ఉచితంగా మనకు వచ్చే నీళ్లు ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చే నీళ్ళని ఆంధ్రాకి తరలి తీసుకుపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని రెండు వందల మూడు T M C, eight T M C per day lift పథకం అవన్నీ చేసుకుంటే కేసీఆర్ గారు ఆయన ముందు కలిసిండు, తర్వాత కలిసిండు, ఏ ఒప్పందం జరిగిందో కానీ పూర్తి నిశ్శబ్దంగా ఉన్నారు. అంటే ఎనిమిది టీఎంసీ ఎంత అంటే మీకు ఒక లెక్కకి మనం కోదాడలో ఉన్నాం, లెఫ్ట్ కెనాల్ ఇక్కడి నుంచే పారుతుంది. లెఫ్ట్ కెనాల్ పూర్తి సామర్థ్యంతో పారినప్పుడు పదకొండు వేల టీఎంసీ, పదకొండు వేల క్యూసెక్లు అంటే ఒక టీఎంసీ. అంటే మనం చూస్తున్న లెఫ్ట్ కెనాల్కి ఎనిమిది రెట్లు ఎనిమిది రెట్లు ఆంధ్ర ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా కృష్ణా నదీ జలాలు తరలిస్తుంటే నోరు మెదపని పెద్ద మనిషి ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఈ లెఫ్ట్ కెనాల్కి ఎనిమిది రెట్లు అంటే మొత్తం కృష్ణా నదినే మళ్లించి తీసుకుపోయినట్టు అయిపోయింది. మరి ఇక్కడ ఎనిమిది టీఎంసీ మనకు ఉచితంగా ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లా వచ్చే నీళ్లు తీసుకుపోతూ నోరు మెదపని పెద్ద మనిషి ఈరోజు ఏదో పెద్ద పెద్ద మాటలు.